Om Vishwakarma TV news channel ప్రేక్షకులకు నమస్కారం. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో గత 12 రోజులుగా స్వర్ణకారులు నిరహార దీక్ష చేస్తున్నారు. ఇట్టి విషయంని తెలుసుకున్న కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జీ పెద్దలు కేకే మహేందర్ రెడ్డి దీక్ష శిబిరానికి విచ్చేసి స్వర్ణకారులకు ఒక భరోసా ఇవ్వడం జరిగింది. మీరు దీక్ష విరమించండి, మీకు మేము పూర్తి మద్దతుగా ఉంటాము, మీరు చేసే దీక్షలో న్యాయం ఉంది, తప్పకుండా ప్రభుత్వ పరంగా 100% మీకు న్యాయం చేస్తాము అని మాట ఇవ్వడం జరిగింది. మండల స్వర్ణకార సంఘం అధ్యక్షులు చింతోజు బాలయ్య చారికి తనతో పాటు దీక్షలో కూర్చున్న స్వర్ణకార సంఘం సభ్యులకు నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింప చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ముస్తాబాద్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Gajjala Raju, market committee chairman Talari Rani Narsaiah, మాజీ ఎంపీటీ గుండెల్లి శ్రీనివాస్, సీనియర్ నాయకులు ఉచ్చిడి బాల్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రంజాన్ నరేష్, మీరు దొడ్డి బాను శీల ప్రశాంత్ వీళ్లతో పాటు భారీ సంఖ్యలో నాయకులు, వ్యాపారస్తులు పాల్గొన్నారు.
మీ కుల వృత్తి అని కాదు, ఈ రాజస్థాన్ వాళ్ళు వచ్చి అన్ని కుల వృత్తుల మీద కూడా చాలా ఇబ్బంది అవుతుంది. కొంతమంది అనుకుంటారు ఏ వాళ్ళంతలో వాళ్ళు చెప్తురు అని చెప్పి అనుకుంటారు, కానీ ఇది వాళ్ళది కాదు. తర్వాత రోజులలో అన్ని కులాల మీద ఈ ఎఫెక్ట్ పడుతుంది అని చెప్పి అన్ని గ్రామాల్లో ఉన్న అన్ని కులాలు సంఘాలు కూడా వీరికి మద్దతు ప్రకటించినట్టయితే మరి వాళ్ళు వచ్చేటోడు కూడా ఈ ఊళ్ళో పోతే పెట్టుకుంటే అన్ని సంఘాలు కూడా ఏకమై పంపిస్తారట, లేకపోతే గిరాకీ కాకుండా కూడా చేసే పరిస్థితి కూడా మన దగ్గర ఉంటుంది. అట్లా అన్ని సంఘాల వారు కూడా అన్ని పార్టీల వారు కూడా సపోర్ట్ అందించి, ఎందుకంటే ఈ ఎండాకాలం అయింది, నేను అనుకున్న 3 రోజులు 4 రోజులు 5 రోజులు అని అనుకున్నా, కానీ స్వర్ణకారులు గట్టిగా ఉన్నారు. మీ బలం ఈ విధంగానే చూపించి ఖచ్చితంగా రాజస్థాన్లో భరతం పట్టే విధంగా మనం ముందుకు సాగాలని, శాంతియుత పోరాటం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన స్వర్ణకార మండల అధ్యక్షులు బాలన్న గారికి పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.
మండలాధ్యక్షులు బాలయ్య గారు, అలాగే నరసింహాచారి గారు, శ్రీనివాస్ గారు, సత్యన్న గారు, నా మండల స్వర్ణకార సోదరులందరూ కూడా ఒక జీవన్మరణ సమస్య ఎదురైంది కాబట్టి వారందరూ కూడా ఇలా ఏకతాటిపై వచ్చి ముక్త కంఠంతో మా తెలంగాణ రాష్ట్రం వస్తే మా బతుకులు బాగుపడతాయి, మా వృత్తులను మేము కాపాడుకుంటాం, మా కుటుంబాలతో మేము సంతోషంగా వండుకుంటామని భావించి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ గారి అడుగుజాడల్లో నడిచి ఇలా శ్రీకాంతాచారి గారు మూడవ తర ఉద్యమంలో మొదటిసారిగా ప్రాణాలు అర్పించి ఈ తెలంగాణ జాతికే ఆదర్శంగా నిలిచిన బిడ్డలకు వారసులు మీరందరూ కూడా. వారే ఇవాళ మా యొక్క బతుకు ఆగమైపోతుంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వస్తే ఆ రోజు తెలంగాణ ఉద్యమ సమయంలో ఈ రాష్ట్రాన్ని గత 10 సంవత్సరాలు పరిపాలించిన నాయకులు అనేకమైన మాటలు చెప్పిండ్రు. ఇవాళ ఆ రోజు గోరటి ఎంకన్న గారు పాట పాడింది ఇవాళ కుల వృత్తుల మీద. అవన్నీ కూడా మేము కాపాడుకుంటాం, కడుపులో పెట్టుకుంటామని చెప్పి ఆ రోజు తెలంగాణ ఉద్యమ నాయకులు మాట్లాడితే వాటన్నింటినీ కూడా నమ్మి తెలంగాణ ఉద్యమానికి ముందుండి ప్రాణాలుండి ఇవాళ నిలిచిన బిడ్డలు ఈ విశ్వకర్మ బిడ్డలు. ఇవాళ ఎక్కడి నుంచో వచ్చి ఎక్కడ పుట్టినరో తెలియదు, అంటే వాళ్ళకి తెలుసు, మనకు తెలియదు, పుట్టిన వాళ్ళకి వాళ్ళకి తెలుసు. ఎక్కడనో పుట్టి ఇక్కడ మన పొట్టగొట్టడానికి వచ్చిన వాళ్ళు ఒకటే మాట చెప్తుంది ఆ విశ్వకర్మ అంతా కూడా, మా పొట్టగొట్టడానికి మీకు రాకండి. సరే, భారత రాజ్యాంగంలో ఎవరెక్కడికైనా వెళ్ళొచ్చు, ఎవరెక్కడైనా వారి వృత్తిని కొనసాగించుకోవచ్చు, కానీ ఎదుటి వాళ్ళ పొట్ట కొట్టి మాత్రం కూడా చేయకూడదని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. మా పొట్ట కొట్టనంత వరకు మేము దేనికి కూడా వ్యతిరేకం కాదు. ఇవాళ ఇది మా పొట్ట కొట్టే వ్యవస్థ కాబట్టి అందుకే ఇవాళ మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నామని చెప్పి వాళ్ళు ముక్తకంఠంతో చెప్తున్నారు. నేను కూడా ఒక భారతీయ పౌరుడిగా చట్టం తెలిసిన చట్టాన్ని గౌరవిస్తూనే నేను కూడా ఇవాళ ఒకటే మాట చెప్తున్నా. ఇవాళ వారు ఏదైతే దీక్ష చేస్తుండ్రో ఆ దీక్ష న్యాయబద్ధమైనది, సహేతుకమైనది. వాళ్ళు వేరే వాళ్ళకు వ్యతిరేకంగా చేయట్లే. మా వృత్తిని మనం కాపాడుకుందాం, మేము దొంగతనానికో లంగతనానికో మాకు మద్దతు ఇవ్వమని చెప్పి వాళ్ళు అడగట్లే. మా వృత్తిని మేము కాపాడుకుంటాం, మా కుటుంబాలను మేము కాపాడుకుంటాం, ఈ ప్రాంతంలో ఉన్న వృత్తులను మేము మా ప్రాంతంలో బిడ్డలుగా ఇక్కడ మంచికి చెడుకు అన్నిటి కూడా మా అవసరం ఉంది కాబట్టి మీకు చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పి వాళ్ళు చెప్తున్నా లేదు. వాటన్నిటి కూడా నాకు సంపూర్ణ ఇవాళ 12 రోజుల నుంచి మీరు ఇంత దీక్ష చేస్తున్నారంటే తప్పకుండా చేస్తుండ్రు. ఈ వృత్తికి ఎంత నష్టం వాటిల్లని చెప్పి ఇలా చెప్పకనే మీ యొక్క దీక్ష పరిధిలో తప్పకుండా అధికారులతో మాట్లాడి ఇక్కడ అటువంటి షాప్స్ రాకుండా నేను సఫలీకృతం అవుతాననే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు కూడా కొన్ని లిమిట్స్ ఉంటాయి, ఆ హద్దులు ఉంటాయి. ఆ హద్దులకు కాబట్టి తప్పకుండా నాకున్న పరిధుల్లో నేను నా వంతు ప్రయత్నం చేసి మీకు అండగా నిలబడి మీ యొక్క ఏదైతే విషయం కొరకు మీరు దీక్ష చేస్తుండ్రో దానికి మద్దతుగానే ఉంటానని చెప్పి, మీ కోరిక నెరవేరుతుందని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను. ఇవాళ మీరు ఇంత దీక్షతోని, ఇంత పట్టుదలతోని, ఈ ప్రాంతం పైన, బిడ్డలపైన మీ ప్రేమతోని, ఎందుకంటే పెళ్లి కావాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా పిసరంత బంగారం అన్న మీ చేతి నుంచి రావాల్సిందే. పుస్తెమట్టలు తీసుకోవాలంటే మీ దగ్గర రావాల్సిందే. మీరు దీవెనార్తి తీయాల్సిందే. పుస్తెమట్టలు పట్టుకుని వచ్చి చల్లంగా దీవెనార్తి ఇచ్చి మీ వృత్తి ధర్మంగా మీరు తీసుకునే కట్నకానుకలు తీసుకొని పోతే ఎంతో సంతోషంగా ఉంటుంది ఎవరైనా. ఇవాళ ఆ రెడీమేడ్ షాపులలో కొనుక్కొచ్చుకుంటే ఆ దీవెనార్తి ఉండదు ఇవాళ. ఇంకోటి రాష్ట్రం అంతా కూడా మనం చూస్తున్నాం ఇవాళ. విధంగా ఈ ప్రాంతాల నుంచి బిడ్డలు చేస్తుండ్రో మీ అందరూ కూడా గమనిస్తున్నారు ఇవాళ. ఈ ఒక్క వృత్తే కాదు, పెద్దలు నరసింహాచార్య గారు మాట్లాడినట్టు ప్రతి వృత్తిలో ఇవాళ ప్లంబింగ్ కావాలన్నా కానీ ఇవాళ ఆఖరికి వస్తే మేము వ్యవసాయదారులు. ఇవాళ వాళ్ళు లేనిది మా నాట్లు నడతలేదు, ఇవాళ వాళ్ళు లేనిది పంట కదులుతలేదు ఇవాళ. అంటే మనం కూడా ఒకసారి మనకు మనగా ఆత్మవిమర్శ చేసుకోవాలి ఇవాళ. మనం మన వృత్తుల పట్ల మీకున్న నిబద్ధత ఇంకా వేరే వాళ్ళకి లేదు ఇవాళ. మేము వ్యవసాయదారుల కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం. ఇవాళ మా నాట్లు వేయాలంటే బీహార్, జార్ఖండ్ రావాల్సిందే. ఇలా పండించిన పంట పోవాలంటే హమాలీలు అక్కడి నుంచి కావాల్సిందే. అంటే మనోళ్ళందరూ కూడా వృత్తి ధర్మం పట్ల ఏ విధంగా నిర్లక్ష్యం వహిస్తుండ్రో ఒక్కసారి మనం కూడా ఆకలింపు చేసుకోవాలి. మనం అట్లని చెప్పి ఎవరో వచ్చి మన మీద పెత్తందారీతనం చేస్తా అంటే మనం సరే విజ్ఞప్తి చేస్తున్నా. నా వంతు ధర్మంగా ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా నేను మీ కుటుంబ సభ్యునిగా మీకు అండగా ఉంటానని హామీ ఇస్తూ ఈ యొక్క దీక్షను దయచేసి మీరు విరమిస్తారని కోరుకుంటున్నాను.
ఉండాలి. అన్ని డైరెక్ట్గా చెప్పేటివి ఉన్నాయి కాబట్టి మీరు ఏ ప్రయత్నం చేయాలో ఆ ప్రయత్నాలు చేసి తప్పకుండా మా వాళ్ళకు అండగా ఉండి మా వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
మన సిరిసిల్ల నియోజకవర్గ ముద్దుబిడ్డ, ముస్తాబాద్ మండల ముద్దుబిడ్డ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులైనటువంటి మన మహేందర్ అన్న సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ దీక్ష విరమింపజేస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వండుకుంట తిందా మీనే వందా. ఎందుకంటే ఈరోజు ప్రజా ప్రభుత్వం ఉన్నది, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎలాంటి మనం చేయొద్దు అనే ఉద్దేశంతో ప్రభుత్వానికి మనం సానుకూలంగా ఉండాలి. ప్రభుత్వంతో మనకు చాలా పనులున్నాయి. త్వరలో మన ముఖ్యమంత్రి గారిని కలిసి అక్రమ దొంగ బంగారం కేసుల విషయానికి వచ్చి చట్టంలో మార్పుల కోసం అందరం కూర్చుండేది ఉంది. పోయిన సంవత్సరం జూన్లో దీక్ష చేసిన ఇంద్రపాటి దగ్గర, ఈ వారంలో ముఖ్యమంత్రి గారి దగ్గరికి కూడా వెళ్తా ఉన్నాం. ఇక్కడి నుంచి అన్న కూడా మనతో పాటు వస్తారు, మహేందర్ అన్న. మనం వెళ్ళే రోజు మీరు కూడా అందరూ ఉంటారు. మనకి ఇంకా చాలా పనులు ఉన్నాయి. పెద్దలు మనకు సమయం కేటాయించి వచ్చినప్పుడు వాళ్ళకు కూడా మనం విలువ ఇవ్వాలి. వాళ్ళ మాటకు మనం విలువ ఇస్తే రేపు పొద్దుగాల మనం కొట్లాడి పని చేయించుకోవడానికి ఉంటుంది.